జై శ్రీమన్నారాయణ్. ఈరోజు విశేషమైన రోజు. కర్కాటక మాసం, పుష్యమి నక్షత్రం, మనవాళ మహాముని స్థాపించిన అష్టదిగ్గజాలలో ప్రతివాది భయంకర అన్నన్ స్వామివారి తిరునక్షత్ర ఉత్సవం. శ్రీ వైష్ణవ ఆచార్య కులమునకు దివ్య తిలకముగా శోభిల్లే శ్రీమత్ శ్రీ రమ్యజామాతృమునుల ప్రియ శిష్య రత్నముగా అష్టదిగ్గజముల వంటి గొప్ప సదాచార్యుల గోష్ఠిలో అతి విలక్షణముగా ప్రకాశించే ఆచార్యవర్యులైన శ్రీ ప్రతివాది భయంకర అన్నన్ స్వామివారి తిరునక్షత్రం. మనము ప్రతిరోజు ప్రతి దేవాలయములో శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వింటున్నాం. ఈ సుప్రభాతమును రచించిన వారు శ్రీమాన్ ఉభయ వేదాంత పండితులు ప్రతివాది భయంకర అన్నన్ స్వామివారు. కౌసల్యా సుప్రజారామ అంటూ శ్రీ శేషాచలపతిని మేల్కొలుపుతున్నాం. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ అంటూ శ్రీ రమారమణుని కీర్తిస్తున్నాం. కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తి అంటూ పురుషోత్తముని కొనియాడుతున్నాం. లక్ష్మీ నివాస నిరవధ్య గుణైక సింధో అంటూ కమలాపతి వైభవాన్ని చెప్పుకుంటున్నాం. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి అని శ్రీ వెంకటాచలపతిని స్తోత్రం. త్వద్దాసదాస చరమావధిక దాసదాసాహ అంటూ సర్వేశ్వరుడైన శ్రీనివాసునికి ప్రపత్తి చేస్తున్నాం. శ్రీమత్సుందర జామాతృ మునిమానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం అంటూ శ్రీ వెంకటాచలపతికి మంగళాశాసనం చేస్తున్నాం. వీటన్నింటినీ మనకు అందించిన వారు ప్రతివాది భయంకర అన్నన్ స్వామివారు. వారి తిరునక్షత్రతనియను చెప్పుకుందాం. కర్కటే పుష్య సంజాతం వాది భీకరమాశ్రయే వేదాంతాచార్య సత్శిష్యం వరయోగి పదాశ్రితం. నిత్యతనియన్ వేదాంతదేశిక కటాక్ష వివృద్ధబోధం కాంతోపయంత్య యమినః కరుణైకపాత్రం వత్సాన్వమాయ మనవద్య గుణైరుపేతం భక్త్యా భజామి పరవాది భయంకరార్యం. ప్రతివాది భయంకర అన్నన్ స్వామి తిరువడిగలే శరణం.